మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక. మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
మీలో ఒక ప్రత్యేకత అందరికి నచ్చేది ఏంటంటే ఏ ఛానల్ మారినా కానీ ఆ ఛానల్ పేరు ముందు మీ పేరు కూడా వస్తుంది.
వస్తుంది.
మహామూర్తి అన్నారు. అక్కడ చేసింది చాలా తక్కువ టైం, చాలా తక్కువ time, Eleven months అంతే.
ఇప్పుడు టీవీ ఫైవ్ మూర్తి ఇంటి పేరు అయిపోయింది. Eleven months.
అంతకుముందు ఎన్టీవీ చేశారు,
Yeah, A B N,
A B N, N T V, E T V, ఇది fifth channel.
E T V, N T V, A B N, Maha N T V five, T V five fifth channel.
అదే ఫిఫ్త్ ఛానల్ అంతే. కానీ జర్నీ ఎక్కువే అన్ని ఛానల్స్లో.
నేను ఈటీవీలో ట్వెల్వ్ ఇయర్స్ చేశా. ఈటీవీలో ట్రైనీ సబ్ ఎడిటర్ నుంచి స్టేట్ చీఫ్ ఆఫ్ బ్యూరో వరకు చేశా twelve years.
Okay.
N T V two years, అంటే దాని ఇన్సెప్షన్ ముందు నుంచి అక్కడ వర్క్ చేశాను నేను. ఎన్టీవీ డిజైన్ చేసిన దగ్గర నుంచి ఉన్నాను నేను. టూ థౌజండ్ నైన్లో ఇప్పుడు టూ ఇయర్స్లో రిజైన్ చేశాను. తర్వాత almost nine ten years A B N Andhra Jyothi.
అంటే మూర్తి గారు మీరు ఏమనుకుందంటే ఒక మాట, ఇప్పుడు మూర్తి గారు అంటే మిమ్మల్ని దగ్గర నుంచి చూసే వాళ్ళకేమో ఒక రకమైన ఇది ఉంటుంది, బయట నుంచి చూసే వాళ్ళకి రకరకాలుగా ఉంటుంది. ఆ పేరులోనే చాలా ఎత్తుక్కుంటారు. హెడ్ వెయిట్, యాటిట్యూడు, పొగరు, లెక్కలేనితనం, ఏదంటే అది మాట్లాడతారు, బ్లాక్మెయిల్ చేస్తారు, ఇవన్నీ అంటుంటారు. ఇవన్నీ వింటున్నప్పుడు లేకపోతే ఎవరో ఒకరు చెప్తుంటారు కదా, మీకు తెలిసిన వాళ్ళు, మీ బంధువులు ఎవరో ఒకళ్ళు, ఏమనిపించింది మీకు?
అంటే
అదే మీరు పోరాడుతున్న సమాజం కోసమే, అది మాకు తెలుసు. మీరు మీరు మీకోసం సెల్ఫిష్గా ఎప్పుడు ఏది చేయరు, అది ఎందుకంటే మీరు ఉందే సింగిల్.
యా ఏక్ నిరంజన్.
ఏది చేయాలనుకున్నా కానీ ప్రజ ప్రజల కోసం, సమాజం కోసం కష్టపడే తత్వం తప్పితే వేరే ఆలోచన మీకు ఉండదని మాకు తెలుసు.
యా
కానీ ఇవి ఎందుకు వచ్చాయి?
అంటే ఎవరైనా ఇప్పుడు నేను ఒక పార్టీనో ఒక లీడర్నో క్వశ్చన్ చేశాను అనుకోండి, ఆ పార్టీ అభిమానులు కార్యకర్తలు ఆ లీడర్ అనుచరులు బాధపడతారు. బాధపడి జనరల్గా జర్నలిస్టులు అంతా ఎదవలే, డబ్బులు అడిగారు కాబట్టి బ్లాక్మెయిల్ చేసాడు, ఇవ్వలేదు కాబట్టి చేశాడు అనేస్తారు జనరల్గా. బట్ నన్ను ఇప్పటివరకు ఎవరు కూడా బ్లాక్మెయిల్ చేసాను అనలా. బట్ ఆ పార్టీ మనిషి, ఈ వర్గం మనిషి, ఈ కులం మనిషి, కులం ఏంటండి రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం, అంగారకుడి మీద మనిషిని పంపుదాం అనుకుంటున్నాం, ఏం కులం? వాళ్ళు అనుకుంటున్న కులంలో నేను పుట్టలే. యాక్చువల్ నాకు కులం లేదు, కులం గురించి నేను మాట్లాడను. పోనీ వాళ్ళు అనుకునే కులాల్లో కూడా నేను లేను, ఓకే, వాళ్ళ యాంగిల్లో కూడా.
<laughs>
సో ఎవరు పడితే వాళ్ళు మాట్లాడుకుంటారు, దానికి మనం ఏం చేయలేం కదా.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటంటే, నా ఇన్నేళ్ల జర్నలిజం జీవితంలో నేను ఎవరి దగ్గర కాఫీ టీ కూడా తాగలే, నాకు అవసరం కూడా లేదు. నేను ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదు, తీసుకోను. నా కంపెనీ ఇచ్చిన జీతం బ్రహ్మాండంగా ఉంటుంది, నన్ను బాగా చూసుకుంటుంది ఏ కంపెనీ అని.
మనస్సాక్షి మనస్సాక్షిగా చెప్తున్నారా?
మనస్సాక్షిగా
చేసుకొని చెప్పండి.
చెయ్యేసుకున్నా, కాలు వేసుకున్నా, ఏది వేసుకున్నా, నేనేమంటున్నానంటే నేను చెప్తున్నా ఓకే, నేను లైవ్లో మీకు గుర్తుండుంటే నేను ఒక ఛానల్లో చెప్పాను, నేను ఎవరి దగ్గరైనా రూపాయి తీసుకున్నా అని రుజువు చేస్తే నన్ను చంపేయండి, బుద్ధుడి విగ్రహానికి ఉరేసి. అదే కాదు, పోనీ ఇప్పుడు ఇప్పుడు మీ దగ్గర మెటీరియల్ లేదు, ఒకవేళ నేను చనిపోయిన తర్వాత పదేళ్ళ తర్వాత మీకు దొరికినా నేను అవినీతి చేశాను, After my death ten years తర్వాత నేను చనిపోయినని తెలిసిన నా బాడీ ఏ ఉస్మానియా హాస్పిటల్కి రాసేస్తా, రాసేసా. సో నావి నావి సమాధులు అంత్యక్రియలు ఉండవు.
రాసేసారు అప్పుడే.
సో అక్కడ ఏలాడుతుంటుంది కదా స్కెల్టన్, అక్కడికి వెళ్ళి అవినీతి పరుడని బోర్డు పెట్టండి. నేను పోయిన తర్వాత కూడా ప్రూవ్ చేసుకోగలిగితే అది నా ఛాలెంజ్. నా మనస్సాక్షి ఉంది, నేను మీకే ఇస్తున్న ఛాన్స్, నేను మీకే ఇస్తున్న ఛాన్స్. ఇది నేను ఎప్పుడో ఛాలెంజ్ చేశా. ఎప్పటికైనా సరే నేను బతుకుండా కానీ నేను పోయిన తర్వాత కానీ వీడు సో అండ్ సో అవినీతి చేశాడు, సో అండ్ సో వాళ్ళ దగ్గర బ్రైబ్ తీసుకున్నాడు అని ప్రూవ్ చేస్తే బతుకుండగా చంపండి, చచ్చిపోయింది ఏదైతే ఇక నాకు జర్నలిజంలో బతుకు లేకుండా అవినీతి పడని ముద్రేయండి. No objection at all.
అంటే ప్రస్తుత సమాజం చూస్తున్నాం మనం, ఇరుగు పొరుగు వాళ్ళ కోసం, మన అనుకునే వాళ్ళ కోసం, అమ్మా నాన్న కోసం బతికే వాళ్ళని చూస్తున్నాం. కానీ నా కోసం నేను బతుకుతున్నా, నేను బతకాలి అనుకునే వాళ్ళని చాలా అరుదుగా చూస్తాం. దాంట్లో మీరు ఒకళ్ళు.
Thank you.
ఎప్పటి నుంచి ఇది? చిన్నప్పటి నుంచా, లేకపోతే ఈ ఫీల్డ్కి వచ్చిన తర్వాత రకరకాల
అంటే నాకు ముందు నుంచే కొన్ని పుస్తకాలు చదివాను, ఇన్ఫ్లుయెన్స్ ఉంది నాకు. పుచ్చలపల్లి సుందరయ్య గారి దగ్గర నుంచి అందరి జీవితాల్లో అబ్జర్వ్ చేశా, చూసా, పుస్తకాలు చదివా, వాళ్ళ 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 ప్రసంగాలు ఫాలో అయ్యా.
ఓకే
సో చాలామంది, ఒక్క పేరు చెప్పలేను. సో అందరి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ నా మీద ఉంది. సరే, వ్యక్తిగతంగా నాకు కుటుంబం లేదండి. అంటే అమ్మ నాన్న, అక్క చెల్లి అన్న, ఇవి మన చాయిస్ కాదు, మన ఆప్షన్ కాదు, సహజంగా వచ్చింది.
న్యాచురల్గా
బట్ నాకంటూ వ్యక్తిగతంగా ఎక్స్టెండ్ చేయదలుచుకోలే. సో ఇంకెందుకు నేను పాటుపడాలి, ఎవరి కోసం పాటుపడాలి? ఒక్క జీవితం కదా. నాకు పునర్జన్మల మీద నమ్మకం లేదు, పుట్టక ముందు ఏం లేదు, చావు తర్వాత ఏం లేదు, ఈ ఉన్న కొద్ది జీవితం. మీరు గమనిస్తే సార్, మీరు ఒక చిన్న పల్లెటూరులో ఎవరైనా ఒక కామన్ మ్యాన్ చనిపోయినా మీరు అక్కడ ఒక ఫోటో పెట్టేసి రాళ్ల మధ్యలో పంతొమ్మిది వందల డెబ్బై రెండు రెండు వేల ఇరవై అని వేస్తారు, అంతే, మధ్యలో గీత ఉంటుంది. అమెరికన్ ప్రెసిడెంట్ పోయినా date of birth date of death మధ్యలో చిన్న గీత, ఆ సమాధి దగ్గరికి వెళ్తే. సో పుట్టిన సంవత్సరం చనిపోయిన సంవత్సరం మధ్యలో గీత ఉంది కదా, ఈ గీత జీవితం ఇంతే ఉంటుంది అది. ఇంత గీత కోసం ఇన్ని వ్యవహారాలు, ఇన్ని పద్ధతులు, ఇన్ని పాళ్ళు, ఇన్ని అవినీతులు, ఇన్ని అక్రమాలు, ఇన్ని కుట్రలు, ఇన్ని కుతంత్రాలు ఓ సంపాదించేసి ఏం పీక్కెళ్తావు?
ఏం చెప్పారు సార్. అదే కదా జీవితం అనుకుంటున్నారు కదా ఇప్పుడు.
ఇంతే కదా గీత. Date of birth date of death మధ్యలో గీత. ఆ గీత కోసం ఎందుకు ఇంత గింజుకు చచ్చిపోవాలన్నా. సో నాకు అంత కోరికలు లేవు, కుటుంబం లేదు, ఏం నేనేం చేయాలి సంపాదించి?
ముప్పై సార్లు అయితే తిండగా ఎవడైనా రోజుకి ఒకసారి రెండు సార్లు తింటారు.
ఉమ్.
నా గురించి మీకు తెలుసు, నా డైటు, నా
అవును.
వ్యాయామం, క్రమశిక్షణ. దేనికోసం సంపాదించాలి?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.